విష్ణు సహస్రనామము 44వ శ్లోకము. వైకుంఠ పురుష ప్రాణ ప్రణద ప్రణవ పృథు హిరణ్యగర్భ శత్రుఘ్నో వ్యాప్తో వాయురధోక్షజ. ఓం వైకుంఠాయ నమః. మానవులను తప్పుద్రోవల నుండి మళ్లించువాడని అర్థము. మరియు మహాభారతమందు నేను భూమిని జలముతోనూ, ఆకాశమును వాయువుతోనూ, వాయువును అగ్నితోనూ కలిపి ఉండుటచే వైకుంఠుడనని పిలువబడుచున్నానని గలదు. వైకుంఠుడకు విష్ణువుకు నమస్కారం. ఓం పురుషాయ నమః. పురమందు నివసించుటచే పురుషుడని పిలువబడుచున్నాడు. అన్ని జీవములకు తేజము కలిగించువాడొకట చేత పురుషుడని మరి ఒక అర్థము. పురుషుడైన విష్ణువుకు నమస్కారము. ఓం ప్రాణాయ నమః. శరీరములో ప్రాణముగా ఉండి జ్ఞానేంద్రియములు తమ కర్మలు ఉనర్చునట్లు చేయుటచే విష్ణువు ప్రాణాయుడని చెప్పబడుచున్నాడు. పంచప్రాణములుగా శరీరమునకు చలనము కలిగించినది మహావిష్ణువు. ప్రాణాయుడైన విష్ణువుకు నమస్కారము. ఓం ప్రాణదాయ నమః. ప్రాణము నిచ్చువాడు, ప్రాణము తీసుకొనివాడు అని రెండు విధములుగా అర్థము చెప్పబడుచున్నది. సృష్టి చేయనప్పుడు ప్రాణములు ప్రసాదించును, లయము చేయనప్పుడు ప్రాణములు హరించును. ప్రాణదాయుడైన విష్ణువుకు నమస్కారము. ఓం ప్రణవాయ నమః. దేవతలచే ఆరాధింపబడి సంకీర్తింపబడునది ప్రణవము. ప్రణవంతి హ్యముదే వాస్తస్మాత్ ప్రణవ ఉచ్యతే అని సనత్కుమారుడు చెప్పుచున్నాడు. వేదములందు ప్రణవము ఓం అనునదిగా చెప్పబడుచున్నది. ఓంకారమే ప్రణవము, ప్రణవమే విష్ణువు. ప్రణవస్వరూపుడైన విష్ణువుకు నమస్కారం. ఓం పృథవే నమః. వ్యాపించున్నది పృథు అనబడుచున్నది. అసంఖ్యాకమైన రూపములుగా వ్యాప్తి నుందుటచే విష్ణువు పృథు అని పేరు కలిగినది. వెనువనేడి చక్రవర్తికి పృథు మహారాజుగా జన్మించి దేశ సౌభాగ్యమునకు కారకుడొకటచే పృథునామం కలిగినట్లు పురాణములు తెలుపుచున్నవి. పృథువైన విష్ణువుకు నమస్కారము. ఓం హిరణ్యగర్భాయ నమః. సృష్టికర్తకు హిరణ్యగర్భుడని పేరు. నారాయణునికి గల సృజించు సంకల్పమును తెలియజేయుచున్నది. నారాయణుని బంగారు గర్భము నుండి వస్తు ప్రపంచము సృష్టింపబడుచున్నది. సృష్టికర్తను తమ గర్భము నుండి ముడుచుకొనుటచే విష్ణువు హిరణ్యగర్భుడని తెలియబడుచున్నాడు. సృష్టికర్త యొక్క సృజించు శక్తి విష్ణుతత్వముగా భావించబడుచున్నది. హిరణ్యగర్భునకు నమస్కారము. ఓం శత్రుఘ్నాయ నమః. శత్రువులను నాశము గావించువాడు శత్రుఘ్నుడు. దేవతలకు శత్రువులైన రాక్షసులను సంహరించిన వాడు విష్ణువు. తన భక్తుల హృదయ మందు ఉత్పన్నమగు దుర్భావమును తొలగించువాడని భావము. శత్రుఘ్నుడైన విష్ణువుకు నమస్కారం. ఓం వ్యాప్తాయ నమః. సర్వవ్యాపి విష్ణువు. కారణము లేని కార్యముండజాలము. ప్రతికర్మయందు కారణాంశములు స్వతసిద్ధముగా నుండును. అపరిమితుడైన పరమాత్మ నుండి ఉద్భవించిన విశ్వము సర్వవ్యాప్తి అయిన విష్ణువుచే ఆక్రమించబడుచున్నది. సర్వత్రా వ్యాపించిన విష్ణువు సర్వవ్యాపియగుచున్నాడు. సర్వవ్యాపియగు విష్ణువుకు నమస్కారము. ఓం వాయవే నమః. ప్రాణకోటినంతయు పోషించుచున్నది విష్ణువు వాయవనబడుచున్నాడు. ప్రాణకోటికి జీవశక్తి ఆకాశమందలి వాయువు ద్వారా అందచేయుచున్నాడు. వాయువనగా జీవశక్తిని కలిగించు విష్ణువుకు నమస్కారం. ఓం అధోక్షజాయ నమః. ఎట్టి సందర్భమందు నా శక్తి దిగువ ప్రసరింపబడదు. అందుచే నేను అధోక్షజుడను.
అధోనక్లియతే జాను యస్మాత్ తస్మాదోక్షజ అని మహాభారతమందలి ఉద్యోగ పర్వమునందు వివరించబడినది. ఇంద్రియములచే గ్రహింపబడని శక్తి కలవాడని మరొక అర్థము. భూమ్యాకాశములు రెండిటికి ఉపాధి విష్ణువు అని వేరొక అర్థము. అదోక్షుడైన విష్ణువుకు నమస్కారము. ఓం నమో భగవతే వాసుదేవాయ.